వాక్యం నుండి ఈ దినం కొరకైన వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం అందరం కలిసి చదువుకుందాం. చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. ఇంకొకసారి అందరం కలిసి చదువుకుందాం. చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. మనము ఎవరి సంబంధులమో మనం తెలుసుకోవాలి ఫస్ట్. ఒకసారట ఒక కోడి గుడ్లు పెట్టింది. గుడ్లు పెట్టిన తర్వాత ఆ గుడ్లు పొదుగుతూ ఉంది. పొదిగిన తర్వాత ఇరవై ఒక్క రోజులకి కోడి పిల్లలు బయటకు వస్తాయి. కోడి పిల్లలన్నీ బయటకు వచ్చాయి. కోడి పిల్లలన్నీ కలిసి గుంపుగా తిరుగుతున్నాయి. ఆ కోడి పిల్లలతో పాటు ఆ పొదిగిన గుడ్లలో నుండి మరొక పిల్ల బయటకు వచ్చింది. ఆ పిల్ల మాత్రం కొంచెం తేడాగా ఉంది. దాని ముక్కు వంకరగా ఉంది, దాని వాకింగ్ స్టైల్ డిఫరెంట్గా ఉంది, దాని రెక్కల రంగు డిఫరెంట్గా ఉంది. సో మిగతా కోడి పిల్లలన్నీ దాన్ని మరి అనుమానంగా చూడడం, ఇది చాలా మాకంటే తక్కువదన్నట్లుగా చిన్న చూపు చూస్తూ దాన్ని సూటిపోటి మాటలు అంటూ అవమానకరంగా దాన్ని ట్రీట్ చేస్తూ ఉంటే, ఆ కోడి పిల్లలలో వ్యత్యాసంగా ఉన్న పిల్ల ఏదైతే ఉందో అది చాలా ఆత్మన్యూన్యత భావంతో లోపల కుమిలిపోతుందంట. కొన్నిసార్లు అపవాది మన లోపల డిప్రెషన్ తీసుకొస్తాడు. కొన్నిసార్లు ఎదుటి వాళ్ళు అనే మాట ఒకటే ఉంటుంది, కానీ దాన్ని మనం ఇంత భూతద్దంలో పెట్టుకొని ఊహించుకొని దానిని దేవుని వాక్యమును దివారాత్రములు ధ్యానించమని ఆయన గ్రంథంలో వ్రాయబడి ఉంటే ఉంటే మనల్ని ఇతరులు చేసే కామెంట్స్, పాపం కొన్నిసార్లు వారు మనల్ని ఇంటెన్షనల్గా అంటారు, కొన్నిసార్లు ఏదో ఫ్లోలో వచ్చేస్తుంది, కానీ మనం మాత్రం అదే మాటని భూతద్దంలో పెట్టుకొని zoom in zoom out zoom in zoom out, నిద్రపోతున్నప్పుడు కూడా దాన్నే మళ్ళీ మైండ్లో రీప్లే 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 చేసుకుంటూ నన్ను అన్నారు, నన్ను ఇలా అన్నారా, నన్ను అంటారా, నాకు మళ్ళీ అవకాశం ఎప్పుడు వస్తుంది. కొంతమంది ఎలా ఉంటారో తెలుసా అండి, చాలా కామెడీగా ఉంటుంది. ఎదుటివారు ఎదుటివారు వారిని ఏ మాట అన్నారో ఎగ్జాక్ట్గా అదే మాట అంటే కానీ వారికి కడుపు ఉబ్బరం తీరదనమాట. So they will be waiting for an opportunity. వాళ్ళు నన్ను అన్న మాటని మళ్ళీ వాళ్ళని అనేస్తే కానీ ఇంకా నాకు ఆరాటం తీరదు అన్నట్లుగా ఉంటూ ఉంటారు. కొన్నిసార్లు ఆత్మన్యూన్యత భావం అనేది మనలో వచ్చేస్తూ ఉంటుంది. ఆత్మన్యూన్యత భావం అనేది కూడా అపవాది వాడే ఒక ఆయుధం. అపవాది మనల్ని కొన్నిసార్లు ఏమంటూ ఉంటాడంటే, నువ్వు ఇంకేమీ చెయ్యలేవు, నువ్వు బలహీనురాలివి, నువ్వు చేతగాని వాడివి, you are not capable, you are not talented, you cannot do it. చూడండి, పరీక్షలో ఒక్కసారి ఫెయిల్ అవ్వగానే ఇంకా వాళ్ళ మనసులో వచ్చే ఆలోచన ఏంటంటే, ఇంకా సప్లీ కూడా నేను పాస్ అవ్వనేమో, ఇంకా నా కెరియర్లో ఇంకా బ్రేక్ పడిపోయినట్లేనేమో, జీవితంలో పైకి వెళ్ళలేనేమో అని చాలాసార్లు నెగటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి. ఈ పక్షి కూడా అలాగే ఆ చిన్న మరి కోడి పిల్లలతో పాటు ఉన్న ఆ పిల్లల ఆత్మన్యూన్యత భావంతో లోపల కుమిలిపోతూ కృంగిపోతూ, దేవుడా నన్ను సృష్టించావు కరెక్టే, పుట్టించావు కరెక్టే, ఈ బ్రతుకెందుకయ్యా, ఇలాంటి బ్రతుకు బ్రతకడం కంటే చావే బెటర్ అనిపిస్తుందని పాపం డిప్రెషన్లో ఏదేదో మాట్లాడేసుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందంటే, సడన్గా ఈ కోడి పిల్లలన్నీ ఒక దగ్గర మరి ఆహారం తింటూ ఉన్నప్పుడు ఆకాశం నుండి ఒక గ్రద్ద ఎగురుకుంటూ వచ్చి ఈ కోడి పిల్లలన్నీ ఎక్కడున్నాయో ఆ ప్రాంతానికి వచ్చి ఓ గద్ద పిల్ల, ఓ గద్ద పిల్ల అని పిలుస్తుందంట. గద్ద పిల్ల అంటే ఏ కోడి పిల్ల కూడా పలకట్లేదు, ఎందుకంటే మాకు సంబంధించిన పిలుపు కాదు. We don't belong to the eagle family. మేము గ్రద్దల కుటుంబానికి చెందిన వారం కాబట్టి మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదని ఎవరూ పట్టించుకోకపోతే ఈ తేడాగా ఉన్న పిల్ల దగ్గరకు వచ్చి ఆ గద్ద గట్టిగా అరుస్తుందంట, నిన్నే నే పిలుస్తుంది, నువ్వే గద్ద పిల్లవని. ఏంటి, నేను గద్ద పిల్లనా? నేను కోడి పిల్లని అనుకుంటున్నాను, నేను గద్ద పిల్లనా అంటే అప్పుడు ఆ గ్రద్ద చెప్పిందంట, ఏదో ఒక గ్రద్ద తీసుకొచ్చి పొరపాటున ఈ కోడిగుడ్ల మధ్యలో గుడ్డు పెట్టేసింది, అందుకనే నిన్ను ఒక కోడి పొదిగింది, నువ్వు బయటకు వచ్చావు. కానీ చూడు నువ్వెంత డిఫరెంట్గా ఉన్నావో, నువ్వు చాలా డిఫరెంట్, నువ్వు చాలా స్పెషల్, నువ్వు చాలా కేపబుల్. ఈ కోడి పిల్లలన్నీ నేల మీదే నడవగలవు, కొంచెం ఎత్తుకి ఎగరగలవు, కానీ నీ నీ రెక్కలలో ఆకాశంలోకి రివ్వున ఎగిరి వెళ్ళగలిగే అంత శక్తి ఉంది, అంత కెపాసిటీ ఉంది, ఒక్కసారి ప్రయత్నం చేయి అని చెప్పిందంట. ముందు కొంచెం అనుమానంగానే అనిపించింది, can I really do it, నేను నిజంగా చేయగలనా అనే ఆలోచన వచ్చింది. కానీ ఆ గ్రద్ద ఇస్తున్న ప్రోత్సాహానికి, ఎంకరేజ్మెంట్కి, ఆ పుష్కి ఈ చిన్న గద్దపిల్ల అలా ఆకాశంలోకి రెక్కలను చాపి ఎగరడానికి ప్రయత్నం చేయగానే దాని రెక్కలలో నిజంగానే ఆ పొటెన్షియల్ ఉంది. అది అలా ఆకాశంలోకి రివ్వున ఎగిరిపోతే ఆ మిగతా కోడి పిల్లలన్నీ ముక్కు మీద వేలేసుకొని చూస్తున్నాయంట. ఏమనంటే, ఇంతకాలం మేము చాలా అణచాము, చాలా భయంకరంగా మాట్లాడాము, చాలా చిన్న చూపు చూసాము, కానీ ఇది మాకంటే పక్షులలో గొప్ప పక్షి, పక్షిరాజు ఫ్యామిలీకి చెందిందా అని. చాలాసార్లు మనం ఎవరికి చెందామో మనం మర్చిపోతుంటాం. మన ఇంటి పేరు బాగానే గుర్తుంటుంది. నువ్వు ఎవరమ్మాయివి, నువ్వు ఎవరబ్బాయివి అంటే ఆ పలానా వారి కొడుకండి, ఎంత గొప్పగా చెప్పేసుకుంటాం. మన తండ్రి పేరు, కొంతమందికి ఇంటి పేరు అంటే మహా గౌరవం. ఆ ఇంటి పేరు ఉన్న వాళ్ళకి ఏదైనా మంచి బ్యాక్గ్రౌండ్ ఉందంటే అవసరం ఉన్నా లేకపోయినా ఇంటి పేరు గురించి ఓ చెప్పేసుకుంటుంటారు. మనకు తెలుసు కదా, కొన్నిసార్లు మనం డబ్బా కొట్టేసుకుంటూ ఉంటాం అవసరం ఉన్నా లేకపోయినా సరే. కానీ ఈ లోక సంబంధంగా నీకున్న ఐడెంటిటీ ఏదైనప్పటికీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనము దేవుని సంబంధులము, మనము దేవునికి సంబంధించిన వారము, మనము పరలోక రాజ్య పౌరులం. We are citizens of heaven, we are not of this earth. అసలు ఈ లోకానికి మనం సంబంధించిన వారం కాదు, లోకానికి సంబంధించిన వారం కాదు, పాపానికి సంబంధించిన వారం కాదు, అపవిత్రతకు సంబంధించిన వారం కాదు, సాతానుకు సంబంధించిన వారము కాదు. దేవుని సంబంధులమని ప్రతిరోజు మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రతిరోజు మనకి మనం రిమైండ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకు రిమైండ్ చేసుకోవాలంటున్నానంటే, మనం రిమైండ్ చేసుకునే కొలది దేవుని కొరకు నేను బ్రతకాలి, నేను దేవుని సంబంధిని కనుక దేవునికి తగినట్లుగా బ్రతకాలి, నేను దేవుని సంబంధిని కనుక దేవుడు ఆశించినట్లుగా బ్రతకాలి, నేను దేవుని సంబంధిని కనుక దేవుని అంచనాలకు తగినట్లుగా నేను బ్రతకాలి. I have I have to live up to God's expectations. దేవుని యొక్క అంచనాలకు తగినట్లుగా నేను బ్రతకాలని మనము దేవుని సంబంధులము అని గుర్తుపెట్టుకోవడం ద్వారా మనం ప్రోత్సహించబడుతూ ఉంటాం.
ఇక్కడ ఇంకొక మాట వ్రాయబడింది, చాలా చాలా ప్రాముఖ్యమైన మాట. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. He who is in you is greater than he who is in the world. చాలాసార్లు జీవితంలో మనం కృంగిపోవడానికి కారణం ఏంటంటే మనలో ఉన్న దేవుని పొటెన్షియల్ మనకు అర్థం అవ్వక. ఇందాక నేను చెప్పాను కదా, ఆ గ్రద్దకి చాలా కెపాసిటీ ఉంది. అసలు ఆ గ్రద్ద అన్ని రోజులు కూడా అలాగా ఆ కోడి పిల్లల మధ్యలో తిరగాల్సిన అవసరం లేదు. దానికి జ్ఞానం లేక, జ్ఞానోదయం కాక, దాని స్థితిగతులేంటో దానికి అర్థం కాక అంత దీన స్థితిలో వాటి మధ్యలో అవమానం పడుతూ తిరగాల్సి వచ్చింది. దేవుని బిడ్డగా ఉన్న నీవు, రక్షించబడిన విశ్వాసిగా ఉన్న నీవు దేవుని సంబంధివి అని ప్రతిదినం జ్ఞాపకం చేసుకుంటున్నావా? నీలో ఉన్న దేవుడు, ఒకవేళ నీవు బలహీనురాలేవు కావచ్చు, నీవు బలహీనుడవు కావచ్చు, దేవుడు బలహీనమైన ఘటాలనే, బలహీనమైన పాత్రలనే ఆయన వాడుకుంటాడంట. God needs weak vessels in order to show his strength, in order to prove his strength through them. బలహీనమైన పాత్రలు దేవునికి కావాలి. బలహీనమైన పాత్రలు దేవునికి ఎందుకు కావాలంటే, బలహీనమైన పాత్రలలో ఆయన బలాన్ని నింపి ఆయన వారి ద్వారా మహిమను పొందాలని దేవాతి దేవుడు కోరుకుంటున్నాడు. నీవు చాలాసార్లు నీ బలహీనతలు చూసి నేను బలహీనుడను, బలహీనురాలను, నేనేమి చేయలేను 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 అనుకుంటున్నావు. ఒక సమస్య రాగానే ఆ సమస్యను భూతద్దంలో పెట్టుకొని చూసి, ఈ సమస్య నాకంటే చాలా మించినది, ఈ సమస్య సైజు చాలా పెద్దది, ఈ సమస్య ఎంత కాలం ఉంటుందో, ఒకవేళ చనిపోయే వరకు ఈ సమస్యతోనే నేను పోరాడాల్సి వస్తుందేమో. కొన్నిసార్లు మన ఎక్స్పెక్టేషన్స్ అలాగే ఉంటాయండి, అవునా కదా? ఒక అప్పు బాధ రాగానే చచ్చే వరకు ఈ అప్పులు ఇలాగే ఉంటాయేమో అనుకుంటారు. ఇంకా కొన్నిసార్లు కొంతమంది స్త్రీలు అయితే ఇంకా మాట్లాడుతూనే ఉంటారు, అది రికార్డు ఆన్ చేసినట్టు ఉంటుంది అనమాట. టేప్ రికార్డర్ ఆన్ చేసి ఇంకా ఆగదు అది. భర్త పాపం ఏదో అప్పు చేసి వస్తాడు అనుకో, ఇంక ఈవిడ సుప్రభాతం మొదలు పెడుతుంది అనమాట. మొదలుపెట్టి ఇంకా ఈ అప్పులు మనకి జీవితంలో ఎప్పటికీ పోవు, ఇంకా అప్పులతోనే చచ్చిపోతాం, నువ్వు వెళ్ళిపోయాక అప్పులన్నీ నా మీదే పడతాయని ఇంకా మొదలుపెట్టి నెవర్ ఎండింగ్ అనమాట. అది అది ఎక్కడి వరకు వెళ్ళిపోతూ ఉంటుంది. దేవుని బిడలంగా మనం విశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడాలి కానీ నిరాశతో కూడిన మాటలు మాట్లాడకూడదు. We have to speak words of faith. ఎందుకంటే మనం బలవంతులమని కాదు, మనం చేతనైన వారమని కాదు, మనం సామర్థ్యం కలిగిన వారమని కాదు, మన శక్తి మన సమస్యలను అధిగమించడానికి సరిపోతుందని నేను చెప్పడం లేదు. కానీ ఇక్కడ భక్తుడు రాస్తున్న మాట, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. కొన్నిసార్లు కొంతమంది నాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, అమ్మ మా ఇంట్లో మా కుటుంబం మీద చేతబడి చేస్తున్నారు కొంతమంది, ఈ చేతబడి వల్ల మేము ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం, ఈ చేతబడి శక్తులను మేము అధిగమించలేమేమో అనిపిస్తూ ఉంది, ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా ఈవెన్ నిద్రపోవాలంటే కూడా భయం వేస్తూ ఉందని చాలాసార్లు చెప్తూ ఉంటారు.
నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. అపవాది శక్తులు, సాతాను శక్తులు నీ మీద ఏం చేయగలవు? నిన్ను ఏమీ చేయలేవు. హల్లెలూయా. The one who is in you is greater than the one who is in the world. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే యేసు క్రీస్తు ప్రభువు సజీవుడు, ఆయన జీవించేవాడు. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. హల్లెలూయా. నేను టీసీఎస్ అనే సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నప్పుడు అక్కడ చాలా మరి డిసిప్లిన్డ్గా ఉండేదాన్ని. ఒక దేవునికి సాక్షిగా బ్రతకాలి, అన్ని విషయాల్లో మాదిరికరంగా ఉండాలని నా ప్రవర్తనలో, నా మాట తీరులో, నా వస్త్రధారణలో, అన్ని విషయాల్లో కూడా ఆ కల్చర్కు తగినట్లుగా నేను ఎప్పుడు రెడీ అయ్యేదాన్ని కాదు. ఆ సాఫ్ట్వేర్ కల్చర్కి తగినట్లు కానీ, ఒక సిటీ అమ్మాయిలాగా కానీ ఎప్పుడు ఫ్యాషనబుల్గా ఉండడానికి ప్రయత్నం చేసేదాన్ని కాదు. చాలా వరకు అన్ని విషయాల్లో కూడా దేవునికి తగినట్లుగా బ్రతకాలని నేను అన్ని విషయాల్లో దేవుని మీద ఆధారపడుతూ ముందుకు వెళ్తూ ఉండేదాన్ని. అప్పటికే మా నాన్నగారు ఫుల్ టైం మినిస్ట్రీకి వచ్చేసారు, తన జాబ్ రాజీనామా చేసి. సో ఆ సమయంలో కంపెనీలో చక్కగా దేవుని కొరకు మరి అన్ని విషయాల్లో మాదిరికరంగా బ్రతుకుతూ మరి కనబడిన వారికల్లా అవకాశం ఉంటే సువార్త చెప్తూ ఉండేదాన్ని. చెప్తూ ఉన్న సమయంలో ఒకానొక సందర్భంలో ఒక యవనస్తుడు ఎవరి ద్వారానో నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ పంపించాడు. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈ అమ్మాయి చాలా పద్ధతిగా ఉంది, ఈ అమ్మాయి ఎవరితో మాట్లాడడం లేదు, తన పనేదో తను చూసుకుంటుంది, సో ఈ యవనస్తురాలంటే బ్లెస్సీ గారంటే నాకు ఇష్టం అని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేశాడు. అది తెలిసిన దగ్గర నుంచి ఇంకా నేను చాలా ఎక్కువ ఓవర్ కేర్ఫుల్ అయిపోయాను అనమాట. అప్పటికే చాలా కేర్ఫుల్గా ఉండేదాన్ని, అప్పటికి ఇంకా ఓవర్ కేర్ఫుల్ అయిపోయి ఇంకా చాలా జాగ్రత్తగా ఉండేదాన్ని. ఆ తర్వాత మరి ఏం జరిగిందో నాకు ఏమీ తెలీదు. ఒకానొక సమయంలో ఒక వేరే టీంలో మరి మా ప్రేయర్ గ్రూప్కు చెందిన ఒక అన్న నా దగ్గరకు వచ్చి, నేను మీతో ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి సిస్టర్ అని అడిగారు. నేను అన్నాను, తప్పకుండా అన్న చెప్పండి అంటే, దేవుడు మీ పక్షంగా పోరాడుతున్నాడు అని చెప్పారు. The Lord is fighting for you, ఏసైని మీకోసం పోరాడుతున్నారు అని అన్నారు. నేను అన్నాను, ఏసై నా కోసం ఏం పోరాడుతున్నారు? ప్రేయర్ గ్రూప్లో నేను ప్రేయర్ లీడ్ చేస్తూ ఉంటే ఆ అన్న వస్తూ ఉంటారు తప్ప నాకు అంతకు మించి ఏమీ తెలియదు, నా వివరాలు కూడా అన్నకేమీ తెలియదు. నేను అన్నాను, దేవుడు నా గురించి పోరాడుతున్నారని చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు మీరు ఈ మాట అని అడిగితే, పలానా యవనస్తుడు మీ ప్రాజెక్ట్లో ఉన్నాడు, నువ్వంటే ఆయనకి ఇష్టమైందంట, నీ మనస్సు ఎంత మాత్రం కూడా అతని వైపుకు తిరగట్లేదని ఒక మాంత్రిక శక్తులు ఉన్న వ్యక్తి దగ్గరకు వెళ్ళి అతని దగ్గర అడిగాడంట, ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి మైండ్ నా మీద తిరగడానికి ఒక మంత్రం వేయమని అడిగాడంట. మంత్రం వేయమని అడిగితే ఆ వ్యక్తి మంత్రం వేశాడంట. కానీ ఎవరైతే మంత్రం వేశాడో ఆ మంత్రం ఆయన మీద రివర్స్ అయిందంట. హల్లెలూయా. ఆ మంత్రం ఆయన మీద రివర్స్ అయిపోయి ఒక వారం రోజులు పడక మీద నుండి లేవలేదంట.
ఎప్పుడైతే మంత్రం వేస్తున్నాడో ఆ వ్యక్తికి ఒక సిలువ కనబడుతుందంట. ఆ వ్యక్తి అడిగాడంట, నువ్వు చెప్పిన అమ్మాయి అమ్మాయి క్రిస్టియనా అని అడిగాడంట. ఈ అబ్బాయి చెప్పాడంట, అమ్మాయి క్రిస్టియనే. అంటే చాలామంది మీద మంత్రాలు వేసాను, మంత్రాలు పారాయి, కానీ ఆ అమ్మాయి మీద మంత్రం వేస్తుంటే అది నాకు రివర్స్ వచ్చేస్తుంది, ఇంకా దయచేసి నా దగ్గరికి మళ్ళీ ఒకసారి రావద్దని. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇదంతా అయిపోయిన తర్వాత నెలకో రెండు నెలలకో నాకు తెలిసింది. అప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది. అదేంటంటే నాకు తెలియకుండా, నా జ్ఞానానికి తెలియకుండా బ్యాక్గ్రౌండ్లో ఒకవేళ నాకు విరోధంగా ఏదన్నా ఆయుధాలు రూపించబడుతున్నా దేవుడు ఆ ఆయుధాలను ఏం చేస్తున్నాడు? He is cancelling all the forces of evil and darkness. Hallelujah. The Lord will fight your battles. దేవుడు నీ పక్షంగా యుద్ధము చేసే దేవుడు. ఎప్పుడైతే ఆ సాక్ష్యం నేను విన్నానో నేనే కాసేపు నాకు మైండ్ పనిచేయలేదు. దేవుడు ఇంత గొప్ప, అసలు నాకు నాకు విరోధంగా అటాక్ జరుగుతుంది, అటాక్ ప్లాన్ అయిందని తెలీదు, అటాక్ జరిగిందని తెలీదు, అటాక్ నుంచి దేవుడు నన్ను కాపాడని అని కూడా తెలీదు. I was just safe and sound. చక్కగా ఆఫీస్కి వెళ్తున్నాను, వస్తున్నాను, నిద్రపోతున్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను, దేవుళ్ళు ఎదుగుతున్నాను, దేవుని పని చేస్తున్నాను, అన్నీ చేస్తున్నాను. కానీ దేవుడు నాకు తెలియకుండా నాకు విరోధంగా ఏ ఆయుధాలు మరి వర్ధిల్లకుండా ఆయన నా పక్షంగా యుద్ధం చేస్తున్నారు. ఆ సంఘటన, ఆ సందర్భము ఒక గొప్ప ధైర్యాన్ని నాలో నింపిందండి. కారణం ఏంటంటే నా యేసయ్య ఏదో మాటలు చెప్పేవాడు కాదు, నా యేసయ్య సజీవుడు. He is real. ఆయన ఉన్నవాడు, ఆయన మన పక్షంగా యుద్ధము చేసే దేవుడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడని నీకు తెలుసా? నీకు తెలియకపోతేనే భయపడతావు, నీకు తెలియకపోతేనే చింతపడతావు, నీకు తెలియకపోతేనే దిగులు పడతావు. ఎవరైనా ఇంటి మీదకి వచ్చి మన మీద అరుస్తుంటే ఇళ్ళ ఇంట్లోకి వెళ్ళి దుప్పటి కప్పుకొని తలుపులన్నీ వేసేసుకొని కిటికీలన్నీ వేసేసుకొని, అయ్యో దేవా ఈ అవమానాన్ని ఎలా భరించాలి, ఈ కష్టాన్ని ఎలా భరించాలి, బాధను ఎలా భరించాలి, ఈ గుంటలో ఉండి బయటికి ఎలా రావాలి, ఇవన్నీ ఆలోచించుకుంటా కూర్చుంటాం. నీలో ఉన్న దేవుడు, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆయన నీకు సహాయం చేయడా? ఖచ్చితంగా నీకు సహాయము చేస్తాడు, ఖచ్చితంగా నీకు శక్తిని ఇస్తాడు, ఖచ్చితంగా నీ పక్షంగా యుద్ధం చేసి నీకు ఆ యుద్ధంలో, ఆ పోరాటంలో దేవుడు జయమును గెలుపును ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ఇక్కడ రాయబడిన మాట, చిన్న పిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. హల్లెలూయా. ఒకసారి అందరూ మీ గుండె మీద చేసుకుని ఒక మాట చెప్పండి, నాలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. హల్లెలూయా. ఇంకొకసారి చెప్దాం, నాలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. లోకములో ఉన్నవాడు ఒకవేళ it may come in the form of a temptation, ఒక శోధన రూపంలో నీ దగ్గరికి రావచ్చు, ఒక ఆర్థిక ఇబ్బంది రూపంలో నీకు నీ వద్దకు రావచ్చు. ఒకవేళ అది ఏ సమస్య రూపంలో నీ వద్దకు వచ్చినా నీవు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నాలో ఉన్న దేవుడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక ఆయన నాకు జయమును అనుగ్రహిస్తాడు. విజయం తథ్యం. కానీ నీకు తెలియాలి ఫస్ట్ నువ్వు దేవుని సంబంధివో, దేవుని పార్టీలో ఉన్నావో లేదు. మనకు తెలుసు కదా, కొంతమంది ఈ ఎలక్షన్స్ వచ్చిన సమయంలో రోజుకో పార్టీలో తిరుగుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఆ బిర్యానీ ప్యాకెట్ ఏ పార్టీ ఇస్తే ఆ ప్యాకెట్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అయితే మనం అలా ఉండకూడదు, అర్థమవుతుందండి? మనం బిర్యానీ ప్యాకెట్ల కోసం, ఈ లోక సంబంధమైన డబ్బు కోసం, వాటి కోసం వీటి కోసం కకృతి పడిపోయి దేవుని పార్టీలో నుండి అపవాది పార్టీలోకి ఎప్పుడు జంప్ చేయకూడదు. చావైనా సరే, రేవైనా సరే, ఏదైనా సరే, ఉన్నా లేకపోయినా, తిండున్నా తిండి లేకపోయినా, నేను మాత్రం దేవుని సంబంధినే, నేను మాత్రం కేవలం దేవునికి చెందిన వ్యక్తినే, నేను దేవుని పక్షంగానే ఉంటాను, దేవుని పార్టీలోనే ఉంటాను అని మనం అనుకున్నట్లయితే మనకొచ్చే సవాలు, మనకొచ్చే పోరాటాలు ఎంత పెద్దవైనా, ఆ పోరాటాల్లో నా సాక్ష్యం మీకు చెప్పాను నేను, నాకు తెలియనే తెలియదు అసలు యుద్ధం జరుగుతుందని. ఆ యుద్ధం ఎక్కడ జరిగిందంటే, మీరు పోరాడున్నది శరీరులతో కాదని ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో రాయబడింది. అది స్పిరిచువల్ రెల్మ్లో జరిగిన పోరాటం, ఫిజికల్ రెల్మ్లో జరగలేదు ఆ పోరాటం. అసలు ఆ పోరాటం జరిగిందని కూడా నాకు తెలీదు. ఆ పోరాటం నా దేవుడు నా పక్షంగా పోరాడాడు. ఎంత గొప్పగా పోరాడాడంటే నాకు దాని గురించి వాసన కూడా రానివ్వలేదు. అసలు నాకు దాని గురించి ఏ డీటెయిల్ కూడా తెలియకుండానే పోరాడేశాడు, జయమిచ్చేశాడు. దేవుడు అన్ని విషయాల్లో కాపాడాడు, భద్రపరచాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, దేవుని సంబంధులంగా మనం ఉన్నామని గుర్తు పెట్టుకొని, నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక నాకు జయాన్ని ఇస్తాడని ఆ గొప్ప విశ్వాసంతో మనం ఉన్నట్లయితే దేవుడు మనకు అన్ని విషయాల్లో జయమును అనుగ్రహిస్తాడు.
దేవుని సంబంధులంగా మనం ఉన్నామని గుర్తు పెట్టుకొని, నాలో ఉన్న వాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక.
అటువంటి కృప దేవాతి దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.